హలో అండి, నమస్తే. Welcome back to our channel Iswarya ideas and vlogs. ఈరోజు వీడియోలో మీకు రసమలై స్వీట్ రెసిపీ చూపిస్తున్నాను. అది కూడా విరిగిపోయిన పాలతో అనమాట. పాలు విరిగిపోయినప్పుడు కొంతమంది అయితే పడేస్తుంటారు, కొంతమంది జున్నులా ప్రిపేర్ చేసుకుంటారు కదా. నేను ఈరోజు ఈ రసమలై ప్రిపేర్ చేస్తున్నాను, చాలా బాగుంది. అర లీటర్ పాలే విరిగిపోయాయి అనమాట. పాలు విరిగిపోయినా కూడా ఇందులో పాల శాతం ఉంటుంది. సో మనం ఇంకొంచెం పెరుగును కానీ నిమ్మరసాన్ని కానీ వెనిగర్ని కానీ వేసి పాలనైతే కంప్లీట్గా విరుపుకోవాలి. నేను ఇప్పుడు అర లీటర్ పాలలో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ పెరుగును వేసి పాలను కంప్లీట్గా విరిగిన తర్వాత ఒక స్ట్రైనర్లో ఇలా క్లాత్ వేసి మొత్తం స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. మనం నిమ్మరసాన్ని కానీ వెనిగర్ని కానీ ఒకవేళ పాలు విరుపుకోవడానికి యూజ్ చేస్తే మనం ఈ జున్నునైతే కొంచెం వాష్ చేసుకోవాలి, ఎందుకంటే నిమ్మరసం స్మెల్ వస్తుంది. విరిగిన పాల నుంచి జున్ను సపరేట్ అవ్వడానికి మొత్తం స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంతలో డ్రై ఫ్రూట్స్ చాప్ చేసుకోవడానికి అయితే ఒక ప్లేట్లో నేను ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే చాప్ చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ని సన్నగా చాప్ చేసుకోవడానికి డ్రై ఫ్రూట్ కట్టర్ బాగా యూజ్ అవుతుంది. అమెజాన్లో తీసుకున్నాను, జస్ట్ 50 70 రూపీస్, చాలా తక్కువలోనే వచ్చింది. చాలా యూజ్ఫుల్గా ఉంటుంది స్వీట్ రెసిపీస్ చేసేటప్పుడు. అలాగే రసమలై మంచి కలర్ఫుల్గా రావడానికి కలర్ ఏమీ యూజ్ చేయకుండా పాలల్లో నేను కుంకుమ పువ్వు నానబెట్టి ఉంచుకుంటున్నాను. ఇంకోవైపు ఒక 6 లీటర్ పాలనైతే తీసుకొని అది బాగా మరిగించుకోవాలి. సగం పాలు అయ్యేలాగా చిక్కగా మరిగించుకోవాలన్నమాట. పాలు సగం అయ్యాక ఇందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకొని, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని రబ్డీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇది రసమలైలోకి జ్యూసీగా ఉంటుంది కదా, దాన్ని అనమాట నేను ఇక్కడ ప్రిపేర్ చేశాను. ఇలా మొత్తం పాలంతా చిక్కగా అయ్యి పాలు, పంచదార, డ్రై ఫ్రూట్స్ కలిసి చిక్కని రబడీలా తయారవుతుంది. ఇందులోనే కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని మనం దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్, దాన్ని అయితే మనం బాల్స్లా చేసుకోవాలి. పన్నీర్లో మనకు అస్సలు వాటర్ అయితే ఉండకూడదు. పాలు విరుపుకున్నాం కదా, దీన్ని క్లాత్లో వేసి స్ట్రెయిన్ చేసుకున్నాం. అస్సలు వాటర్ ఉంటే కొంచెం కూడా మనకి ఏంటంటే బాల్ కన్సిస్టెన్సీలా రాదు. సో క్లాత్లో పెట్టి మనం గట్టి బరువు ఏదైనా పెట్టుకోవాలి. ఇలా పన్నీర్లా తయారవుతుంది. దీన్ని మొత్తం మ్యాష్ చేసుకొని 2 టేబుల్ స్పూన్స్ మైదానైతే వేసుకోవాలి. మైదా బైండింగ్ కోసం బాగా యూజ్ అవుతుంది. 1 లేదా 2 టేబుల్ స్పూన్స్ మైదా వేసుకొని మైదా ఈ పన్నీరు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మనం అరచేత్తో ఇలా రబ్ చేస్తూ ప్రెస్ చేసామంటే ఎక్కడ ఉండల్లా కాకుండా చాలా సాఫ్ట్గా బాల్స్ అయితే ప్రిపేర్ అవుతాయి. మనము మినిమం ఒక 10 నిమిషాలైనా ఇలా ప్రెస్ చేస్తూ మొత్తం పిండినంతా ఇలా కలుపుకోవాలి పన్నీర్ని. పన్నీర్ ఇందులో షుగర్ ఏం వేయట్లేదు, జస్ట్ స్ట్రెయిన్ చేసిన పన్నీరు ఇంకా 2 టేబుల్ స్పూన్స్ మైదా పిండి అంతే. ఒక 10 నిమిషాలు ఇలా మెత్తగా కలుపుకోవాలి. మనం ఇక్కడ కరెక్ట్గా ప్రిపేర్ చేయకపోతే మనం బాల్స్ వేసి షుగర్ సిరప్లో ఉడికించుకునేటప్పుడు బాల్స్ అన్నమాట వీడిపోతాయి. సో ఒక 10 నిమిషాలైనా ఇలా మెత్తగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత అన్నీ ఒకే సైజులో బాల్స్ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. మనం కొద్దిగా చిన్న సైజ్ బాల్స్నే వేసుకోవాలి, ఎందుకంటే మనం షుగర్ సిరప్లో ఉడికించాక సైజ్ కొంచెం పెద్దవి అవుతాయి. ఈ పన్నీర్ బాల్స్ని రసమలై షేప్లో ఒత్తుకునే లోపు మనం ఒక ప్యాన్లోని ఒక కప్పు షుగర్ వేసి 4 కప్పుల వాటర్ని వేసి షుగర్ మొత్తం కరిగేలా మిక్స్ చేసుకోవాలి. ఈ షుగర్ మొత్తం కరిగి లైట్గా పాకంలో స్టార్ట్ అవుతుంది. బాగా మరుగుతున్నప్పుడు మనం రసమలైని ఇందులో వేసి బాయిల్ చేసుకోవాలి. ఈ పన్నీర్ బాల్స్ని కొంచెం ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకొని మనం బిస్కెట్స్ లాగా రసమలై షేప్లో ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. వీటన్నిటిని షుగర్ సిరప్లో ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ మనకి అర లీటర్ పాలకే 12 బాల్స్ వరకు ప్రిపేర్ అయ్యాయి. టేస్ట్ చాలా బాగుంది. అలాగే మనం రసమలై బయట కొనాలంటే సింగిల్ పీస్ మనకి 30 to 40 rupees అయితే ఉంటుంది కదా. మనకి ఇక్కడ అర లీటర్ పాలకే డజన్ రసమలైలు అయితే తయారయ్యాయి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి. కొంచెం క్రాక్స్ లేకుండా సాఫ్ట్గా ఒత్తుకోవాలి. షుగర్ మొత్తం కరిగి ఇలా బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రసమలైలను అయితే ఇందులో వేసి ఉడికించుకోవాలి. ఈ షుగర్ వాటర్లో రసమలైని ఒక్కొక్కటిగా దూరం దూరంగా వేసుకోవాలి. మనం ఇది ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం వెడల్పుగా ఉన్న ప్యాన్ని తీసుకుంటే రసమలైలు ఒకదాని మీద ఒకటి కాకుండా చెదిరిపోకుండా ఉంటాయి. అలాగే మనం మూత పెట్టి ఒక 7 to 8 minutes అయితే ఉడికించుకోవాలి. 7 to 8 minutes తర్వాత జాగ్రత్తగా రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసిన రసమలై పర్ఫెక్ట్గా ఉందో లేదో తెలియడం కోసం మనం ఫస్ట్ షుగర్ సిరప్లో వేస్తాం కదా, రసమలై వేయగానే పైకి తేలాలి. అదేవిధంగా మనం పన్నీర్ని స్ట్రెయిన్ చేసుకుంటాం కదా, స్ట్రెయిన్ చేసుకునేటప్పుడు వాటర్ అస్సలు లేకుండా గట్టిగా స్ట్రెయిన్ చేసుకోవాలి. అంటే దాని మీద బరువు పెట్టి ఒక 1-2 అవర్స్ మనం విడిచిపెట్టేస్తే అది వాటర్ అస్సలు లేకుండా పన్నీర్ పర్ఫెక్ట్గా ఉంటుంది. దాంతో మనం రసమలైలు ప్రిపేర్ చేసినప్పుడు షుగర్ సిరప్లో చెదిరిపోకుండా బాగుంటాయి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రబడీ ఉంది కదా, అందులో ఈ రసమలైల్ని కొంచెం ఇలా వాటర్ షుగర్ సిరప్ స్ట్రెయిన్ చేసుకొని అయితే అందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేస్తే విరిగిపోతాయి. సో కొంచెం సాఫ్ట్గా ప్రెస్ చేస్తూ ఎక్స్ట్రా షుగర్ సిరప్ని కొంచెం స్ట్రెయిన్ చేసుకొని రబడీలో వేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే రబడీ ఏమో కంప్లీట్గా చల్లగా అయిపోవాలి. అదేవిధంగా ఈ రసమలైలు కొంచెం గోరువెచ్చగా ఉండాలి. ఆ టైంలో మనం ఈ రసమలైని రబడీలో వేయడం వలన పాలను కూడా బాగా పీల్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగే అన్ని రసమలైల్ని మనం లైట్గా స్ట్రెయిన్ చేస్తూ ఈ రబడీలో వేసుకోవాలి. లైట్గా ప్రెస్ చేయాలి, లేదంటే విరిగిపోతాయి. మనం దీన్ని వేడిగా కాకుండా ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ విరిగిన పాలతో చేశాను, అయినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మనం పర్ఫెక్ట్గా దీనికోసమే ప్రిపేర్ చేయాలంటే ఫ్రెష్ పాలను తీసుకుని కూడా చేయొచ్చు. నేను ఇక్కడ ఏంటంటే విరిగిన పాలు వేస్ట్ కాకుండా ఇలా ట్రై చేశాను. నిజంగా టేస్ట్ చాలా బాగుంది. స్వీట్ షాప్లో మనం కొని తెచ్చుకున్నట్లుగానే ఉంది.
ఇంతకుముందు మన
ఛానల్లో విరిగిన పాలతో రసగుల్లా కూడా ప్రిపేర్ చేశాను, అది కూడా చాలా బాగుంది. అది ఇది ప్రాసెస్ ఒకటే, కాకపోతే ఇక్కడ మళ్ళీ రబడీ ప్రిపేర్ చేసి అందులో వేస్తున్నాము, అదొకటే డిఫరెన్స్.
నిజంగా ట్రై చేయండి, చాలా బాగుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. Bye bye.